డ్వాక్రా సంఘాలంటే మనకు టక్కున గుర్తొచ్చేది మహిళలే. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం స్వయం శక్తి సంఘాల పేరిట దాదాపు 3 దశాబ్దాల క్రిందట మహిళా సంఘాలు ఏర్పాటయ్యాయి. 10 నుంచి 15 మందితో ఒక గ్రూప్ను ఏర్పాటు చేసి వారిలో పొదుపు అలవాటు చేసి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించటం, తిరిగి వారు సక్రమంగా చెల్లించేలా ఆర్థిక క్రమశిక్షణ అలవాటు చేయటం డ్వాక్రా సంఘాల ప్రత్యేకత. మహిళా సంఘాలు మొదట్లో పురుషులతోనూ గ్రూపులు ఏర్పాటు చేసి రుణాలు ఇప్పించటం ద్వారా స్వయం ఉపాధిని ప్రోత్సహించాలని భావిస్తోంది. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనకాపల్లి జిల్లాలో ప్రయోగాత్మకంగా 20 గ్రూపులను ఏర్పాటు చేశారు. cm chandrababu 1995లో తొలిసారి సీఎం అయ్యాక రాష్ట్రంలో మహిళా సంఘాలను ఏర్పాటు చేశారు. ప్రతి గ్రామంలోనూ స్వయం సహాయక గ్రూపులను ఏర్పాటు చేసి మహిళల్లో చైతన్యం నింపటంతో పాటు వారి ఆర్థిక ప్రగతికి పునాదులు వేశారు. పొదుపు సంఘాలుగా గుర్తింపు పొందిన ఈ మహిళా సంఘాలు కాలక్రమంలో ఎంతో బలోపేతమయ్యాయి. ఎన్నో లక్షల కుటుంబాలు బాగుపడ్డాయి. మహిళల పేరిట బ్యాంకులు రుణాలివ్వటం, వారే ప్రతి నెల సక్రమంగా చెల్లించేలా చూసేందుకు ప్రభుత్వం ఓ వ్యవస్థను ఏర్పాటు చేసింది. దీంతో చిన్నగా మొదలైన మహిళా సంఘాలు ఇప్పుడు 20 లక్షల నుంచి 75 లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకొని తిరిగి చెల్లిస్తున్నాయి. ఇదే సమయంలో పురుషులు ఉపాధి కోసం రుణాలు దొరకటం కష్టంగా మారింది. ఏ వ్యక్తికైనా రుణమివ్వాలంటే బ్యాంకులు నానా ఇబ్బందులు పెడుతున్నాయి. రోజులు తరబడి తిప్పుకుంటున్నాయి. దీంతో చిరు వ్యాపారులు ఆర్థికంగా నిలదొక్కుకోవటం కష్టతరమవుతోంది. ప్రైవేట్ వడ్డీ వ్యాపారుల వద్ద రుణాలు తీసుకొని వాటిని తిరిగి చెల్లించడంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇదే సమయంలో ఆన్లైన్ ద్వారా రుణాలు తీసుకొని వేధింపులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల కలెక్టర్ల సమావేశంలో ఈ ఆన్లైన్ వేధింపులపై చర్చ కూడా జరిగింది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు వినూత్నంగా ఆలోచించి మహిళా సంఘాల మోడల్లోనే పురుషులతోనూ సంఘాలు ఏర్పాటు చేసి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాలని ఆదేశించారు. ఇది ప్రయోగాత్మకంగా అనకాపల్లి జిల్లాలో మొదలవ్వటంతో ఫలితం ఎలా ఉంటుందనే దానిపై ఆసక్తి పెరిగింది. పురుష సంఘాలను కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్ గా పిలుస్తున్నారు. రుణాల కోసం ఒకే రకమైన ఆస్తితో ఉన్నవారు ఈ గ్రూపుల్లో చేరవచ్చు. భవన నిర్మాణ కార్మికులు, రిక్షా డ్రైవర్లు, watchmen, Zomato, Swiggy delivery boys, ప్రైవేటుగా పనిచేసుకునే కార్మికులు, వీధి వ్యాపారులు ఈ గ్రూపుల్లో చేరవచ్చు. 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసున్న పురుషులను ఈ గ్రూప్లో సభ్యులుగా చేర్చుతారు. కనీసం 5గురితో ఒక గ్రూప్ ఏర్పాటు చేసి వారితో బ్యాంక్ అకౌంట్ ప్రారంభించి పొదుపు ద్వారా రుణాలు ఇప్పించేలా ప్రణాళిక సిద్ధం చేశారు. ప్రయోగాత్మకంగా అనకాపల్లి జిల్లాలో ప్రారంభించిన ఈ కామన్ ఇంట్రెస్ట్ గ్రూపులు ప్రస్తుతం 20 పని ప్రారంభించాయి. ఈ జిల్లాలో వచ్చే ఫలితాలు ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నారు. తక్కువ వడ్డీకి రుణాలు తీసుకొని వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తోంది.